గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా కొన్ని పథకాలు అమలులో ఆలస్యం అవుతున్నాయని మంత్రి Ponnam Prabhakar తెలిపారు. siddipet జిల్లా Husnabad లో శ్రీ రేణుకా ఎల్లమ్మను మంత్రి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శాసనసభ ఎన్నికలు పూర్తయి సంవత్సరం గడిచిందని, ఈ నెల తొమ్మిదవ తారీఖు వరకు తెలంగాణలోని అన్ని దేవాలయాలు, చర్చీలు, మసీదుల్లో తెలంగాణ ప్రజలను, ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతూ ప్రత్యేక పూజలు చేయనున్నట్లుగా తెలిపారు.
శాసనసభ ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చి సంవత్సరం పూర్తయింది. సంవత్సర కాలం పాటు జరిగినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రజాపాలన వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రభుత్వానికి మానవ సంకల్పం ఉన్నప్పటికీ కూడా భగవంతుని ఆశీస్సులు కావాలని ఈ రోజు నుండి తొమ్మిదో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలలో తెలంగాణ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ప్రజా సంక్షేమం, ప్రజా సమస్యలు, ప్రకృతి సమృద్ధి, వర్షాలు, పాడి పంటలతోటి, నూతన పరిశ్రమల ఏర్పాటుతోటి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడి రాష్ట్ర ప్రజలందరికీ శుభం జరగాలనే ఉద్దేశంతో దేవాదాయ శాఖ పక్షాన తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుండి తొమ్మిదో తారీఖు వరకు దేవాలయాల్లో పూజలు కావచ్చు, మసీదుల్లో ప్రార్థనలు కావచ్చు, చర్చిల్లో ప్రార్థనలు కావచ్చు, గురుద్వారాల్లో ప్రార్థనలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు కూడా సర్వేజన సుఖినో భవ, అందరూ బాగుండాలి. అందుకు సమర్థవంతంగా ముఖ్యంగా తెలంగాణ ప్రజాస్వామికంగా పరిపాలింపబడాలి అనే ఆలోచనతోటి ఈరోజు Husnabad చారిత్రాత్మక ఎల్లమ్మ దేవాలయం లోపల అందరం కలిసి పూజలు నిర్వహించి అందరం బాగుండాలని చెప్పి, ఇది ఈ నియోజకవర్గ ప్రాంత దేవాలయం కాబట్టి Husnabad నియోజకవర్గ ప్రజలందరూ అందరి గోత్రనామాలతో సహా అందరూ బాగుండాలనే విధంగా పూజ సంకల్పం తీసుకొని కుంకుమ పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి అన్ని అంశాలు, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మంత్రిగా అవకాశం నాకు వచ్చింది. Husnabad ప్రజల ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత ఎన్నికలప్పుడు చెప్పినట్టుగా Husnabad అంటే ఎక్కడికి వెళ్ళినా గౌరవం పెరిగే విధంగా Husnabad ప్రాంత ప్రజలను ప్రజా సమస్యలు పరిష్కరించే విషయం లోపల ముందుంటా, అందరికీ అందుబాటులో ఉంటా, సమర్థవంతంగా పనిచేస్తా, నీతివంతంగా పనిచేస్తా అని చెప్పినాను. గత సంవత్సర కాలంగా మూడు వందల అరవై ఐదు రోజులు లెక్కేసుకుంటే అయితే హైదరాబాద్ శాసనసభ సమావేశాలు లేదా హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి నా మంత్రిత్వ శాఖకు సంబంధించిన సమావేశాలు, నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా పార్టీ కార్యక్రమాలు, దాని తదుపరి నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన సమస్యలు తప్ప వేరే ఇతరత్ర కార్యక్రమాలు ఎక్కడ కూడా సమయం ఇవ్వక పూర్తి స్థాయి ప్రజా సమస్యలు ప్రభుత్వ కార్యక్రమ నిర్వహణలోనే నిమగ్నమై ఉన్నాం.
కొంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ప్రజలు కొంత అక్కడక్కడ కలవడంకు సంబంధించిన కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే రోజు కొంతమందిని కలవాలనుకుంటే అంతకు మూడింతలు రావడంతో కొంత ఇబ్బంది అనిపించినా సరే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు పరిస్థితిని చూసి. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఒక నెంబర్ ఇచ్చినాము. కార్యాలయంలో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా ప్రత్యేకించి ఏదైనా నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించో వాళ్ళకు సంబంధించిన ఏదైనా ఉద్యోగ తదితర అంశాలకు సంబంధించిన విషయం ఉండి ఆ విషయము వాళ్ళ పేరు రాస్తే వారానికి ఒక రోజు రెండు రోజులు ఓన్లీ ఆ అపాయింట్మెంట్స్ మీద కూడా కలిసే విధంగా నిర్ణయం తీసుకొని మమ్మల్ని కలవలేకపోతున్నారు అనేటువంటి ఎక్కడైనా ఉంటే అటువంటిది కూడా క్లియర్ చేయదలుచుకున్నాం. ఇక జనంలో కలిసి కొంత ఏదైనా ఇప్పుడు ఉదాహరణ పాత్రికేయులు మాట్లాడాలనుకుంటున్నారు, అక్కడ ఒక నోట్ చేసేస్తే వాళ్ళ నేనే కార్యాలయానికి సమయం అనుకూలంగా పిలిచి మాట్లాడి అది కూడా otherwise there is no interview, no appointment. ఎవరైనా ఎప్పుడైనా ఇరవై నాలుగు బై సెవెన్ రావచ్చు, నా టెలిఫోన్ కూడా ఆన్ ఉంటుంది. ఇక నియోజకవర్గ అభివృద్ధికి వస్తే మీరే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. రేపు ఎల్లుండి మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకత్వం అంతా కూర్చొని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తుంది. ఏడో తారీఖు నాడు మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజు, తొమ్మిది శాసనసభకు పోయిన రోజు ఒక రోజు వీళ్ళే నియోజకవర్గంలో అందరూ కూర్చొని ఏ మండలమో ఆ మండలంలో ఆ మండలానికి జరిగిన అభివృద్ధి, ఆ మండలంలో ప్రజా సంక్షేమ కార్యక్రమం ద్వారా రెండు వందల యూనిట్లు ఎంతమందికి వచ్చింది, రైతు రుణమాఫీ ఎందరికైంది, ఆర్టీసీ బస్సు ఎంతమంది ప్రయాణం వినియోగించుకున్నారు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎంతమందికి వస్తూ ఉన్నది, ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ లేకపోతే ఇతరత్ర ఎన్ని రకాల లాభం జరిగింది, మండల స్థాయి ఏడో తారీఖు నాడు మా మండల పార్టీ నాయకులు ముఖ్యులంతా కలిసి ఇదే సూచనగా భావించుకోవాలి. అందరూ ఏడో తారీఖు నాడు ఆయా మండల పరిధులల్లా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తారు. Husnabad నియోజకవర్గానికి సంబంధించిన మూడు మార్కెట్ కమిటీలు నియమించుకున్నాం. నాలుగు దేవాలయాలు కమిటీలు వేసుకోవాలి. ఇంకొక ఎల్కతుర్తి మార్కెట్ బైఫర్కేషన్ అవుతుంది, దాన్ని కూడా బైఫర్కేషన్ ఆర్డర్స్ రాగానే అది కూడా తొందరలోనే మార్కెట్ కమిటీ వేసుకుంటాం. మిగతా ఈ నియోజకవర్గం నుంచి లైబ్రరీ చైర్మన్ తీసుకున్నాం. ఇంకా భవిష్యత్తులో కొంత క్రియాశీలకంగా పనిచేసడంలో కూడా రాజకీయపరమైన నామినేటెడ్ పదవులు కూడా తీసుకురావడానికి ఇప్పటికే కొన్ని ప్రతిపాదనలు చేసాం. కొంత రాష్ట్ర స్థాయి నాయకత్వంగా కొంత ఉత్సాహంగా ఉండేటువంటి వాళ్ళను భవిష్యత్తులో స్థానిక సహకార సంస్థల ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన పోటీ చేసే వాళ్ళని కూడా తయారు కమ్మని చెప్తా ఉన్నాం. ఈ విధంగా ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేస్తూ పార్టీ పరంగా కూడా ఎక్కడికక్కడనే వాళ్ళంతా కూడా స్ట్రాంగ్గా కమ్మని చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రతిపక్షాలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ సిపిఐ కానీ సిపిఐతో మేము కలిసే మాకు ఎన్నికల్లో సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు. చాడ వెంకటరెడ్డి గారు కానీ, సిపిఐ పవన్ గారు కానీ, వెంకటస్వామి గారు కానీ, భిక్షపతి గారు కానీ. ఎందుకంటే ఈరోజు ఏమైనా అంశం ఒకవేళ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు ఉంటే తప్పకుండా నేను మీకు అందుబాటులో ఉంటా, నా దృష్టికి తీసుకురండి. అది పరిష్కారం కానప్పుడు తప్పకుండా మీకు ఉద్యమించేటువంటి ప్రజాస్వామిక హక్కు ఉన్నది. ముందుగా ఏదైనా అంశం ఉంటే దయచేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను బహిరంగ వేదిక మీద. ఏదైనా అంశం పబ్లిక్ సంబంధించిన గ్రీవెన్స్ ఉంది, ఈ సమస్య పరిష్కారం కావాలి, ఇదైతే బాగుంటుందని చెప్తే తప్పకుండా నేను దానికి సంబంధించి స్పందిస్తా. రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో పోతా ఉన్నాం కాబట్టి మరి అవన్నీ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానిలో భాగంగానే నేను అనేక సందర్భాల్లో చెప్పిన, ఆస్తి ఏమైనా నష్టం జరిగినా ప్రాణ నష్టం జరగకుండా కాపాడుకోండి. అది ప్రకృతి ఎవరికి చెప్పిరాదు, ఎవరు భూకంపం కొంత పర్సెంటేజ్ వచ్చింది అనేది చెప్పలేం కదా. ఇది దేశంలో ప్రపంచంలో అంతటా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితే. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి.